సమాజాన్ని చైతన్యపరిచేందుకు నిశబ్ద ర్యాలీ జిల్లా వైద్యశాఖ అధికారి డాక్టర్ నాగరాజు ప్రారంభించారు. వెలిగించిన కొవ్వొత్తులను చేత పట్టుకుని హెచ్ఐవి ఎయిడ్స్తో చనిపోయిన వారిని గుర్తు చేసుకుంటూ వారి పట్ల సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ నాగరాజు మాట్లాడుతూ సమాజంలో వివక్షను ఎదుర్కొనే వారందరూ సంఘటితం కావాలని, హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాప్తి నివారణకు అందరము చేయి చేయి కలపాల్సిన ఆవశ్యకతను ఆయన తెలియజేశారు. ఈ ర్యాలీ జిల్లా వైద్యశాఖ కార్యాలయం నుండి ఐటీఐ సర్కిల్ మీదుగా గాంధీ విగ్రహం వరకు సాగింది.
నేను పరిపూర్ణమైన చైతన్యంతో, సమగ్ర అవగాహనతో, బాధ్యతాయుత ప్రవర్తనతో హెచ్ఐవి ఎయిడ్స్ ని అరికట్టడంలో ముందుంటానని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అందరికీ నా నమస్కారం. ఈరోజు హెచ్ఐవి ఎయిడ్స్తో చనిపోయిన వాళ్ళకి మెమోరియల్గా మనము ఈ candle light walk May third Sunday మనము చేయడం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి డిస్క్రిమినేషను, హెచ్ఐవి పాజిటివ్ ఉన్న వాళ్ళకి ఎలాంటి డిస్క్రిమినేషను చేయకుండా మన వాళ్ళలాగానే మనమే ట్రీట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ దీంతో సఫర్ అవుతూ ఉంటారు. దీన్ని ఈ ఇలాంటి ఈ హెచ్ఐవిని మనము మన కడప నుంచి, అలానే మన ఏపీ నుంచి, మన ఇండియా నుంచి కూడా ఈ హెచ్ఐవి రాకుండా మనము నియంత్రించాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఎవరికైనా వచ్చిన వాళ్ళతో మనము ఎలాంటి వివక్ష లేకుండా వాళ్ళందరినీ మనము ఇచ్చేద్దామని, నెక్స్ట్ చనిపోయిన వాళ్ళందరికీ ఈరోజు వాళ్ళ కుటుంబాలందరూ వీళ్ళని గుర్తు చేసుకుంటూ వాళ్ళందరికీ మంచి ఇది జరగాలని చెప్పి కోరుకుంటూ మనము అందరినీ ఈ రోజు స్మరించుకుంటుంటాము. ఓకే, thank you అందరికీ.